అర్జున్ క్యాబిన్లో ఉద్రిక్తత స్పష్టంగా కనిపిస్తోంది. అర్జున్, సరే, ఈ పెళ్లికి నేను సిద్ధం అని చెప్పగానే నందిని షాక్ అవుతుంది. ఆమె కళ్ళల్లో ఆశ్చర్యం, భయం, ఒక తెలియని నిస్సహాయత. అర్జున్ ఆమెను పట్టించుకోనట్టుగానే తల్లిదండ్రుల వైపు చూస్తాడు. అతని చూపులో ఎప్పటిలాగే గంభీరత్వం. నిర్మల, చాలా సంతోషం అర్జున్, నువ్వు సరైన నిర్ణయం తీసుకున్నావు. రాజేష్, ఇది మన కుటుంబానికి, కంపెనీకి చాలా మంచిది. నందిని తడబడుతుంది. ఆమెకు ఏం చెప్పాలో అర్థం కాదు. అర్జున్ మాత్రం ప్రశాంతంగా కానీ కోపంగానే కూర్చుని ఉంటాడు. అర్జున్ భారీ గొంతుతో నందిని వైపు కనీసం చూడకుండా, ఈ పెళ్లి జరుగుతుంది. కానీ ఇది కేవలం ఒక అగ్రిమెంట్. దీనికి మించి ఏమీ ఆశించకు. అతని మాటలు నందిని గుండెల్లో సూటిగా గుచ్చుకుంటాయి. ఆమె తలదించుకుంటుంది. తల్లిదండ్రులు ఆందోళనగా చూస్తుంటారు. నిర్మల, అర్జున్ ఏంటా మాటలు? ఆ అమ్మాయి కూడా ఇక్కడే ఉంది కదా. అర్జున్, ఇది నిజమమ్మా. ఈ పెళ్లి నా కోసం కాదు, ఈ కంపెనీ కోసం, ఆ పాత వాగ్దానం కోసం మాత్రమే. ఇందులో వ్యక్తిగతంగా ఎలాంటి బంధం ఉండదు. కనీసం ప్రస్తుతమైతే ఉండదు. అర్జున్ లేచి నిలబడతాడు. నందిని ఇంకా తలదించుకునే ఉంది. అర్జున్ ఆమెను ఒకసారి చూసి నిట్టూర్చి క్యాబిన్ నుండి వెళ్ళిపోతాడు. అతని తల్లిదండ్రులు ఇబ్బందిగా నందినితో కొద్దిగా మాట్లాడి క్షమాపణలు చెప్పి వెళ్ళిపోతారు. నందిని ఒంటరిగా ఆ క్యాబిన్లో ఉండిపోతుంది. ఆమె మనసులో భవిష్యత్తు గురించి భయం, గందరగోళం నిండిపోతాయి. నందిని ఇల్లు ఉదయం. నందిని తన గదిలో కూర్చుని ఉంది. రాత్రంతా నిద్ర పట్టలేదు. కళ్ళు ఎర్రబడ్డాయి. నిన్నటి సంఘటనలు పదే పదే గుర్తుకు వస్తున్నాయి. ఇది కేవలం ఒక అగ్రిమెంట్. ఆ మాటలు పదే పదే ఆమె చెవుల్లో మారుమోగుతున్నాయి. లక్ష్మి గదిలోకొస్తుంది. నందిని భుజంపై చేయి వేస్తుంది. నందిని, నువ్వెలా ఉన్నావమ్మా? అంతా ఒక్కసారిగా జరిగిపోయింది కదా. నందిని, తెలియడం లేదమ్మా. ఏదో కలలో ఉన్నట్టుంది. నా జీవితం ఇలా మలుపు తిరుగుతుందని అస్సలు ఊహించలేదు. బలవంతంగా చేసుకున్న సంబంధం ఎంత దూరం వెళ్తుంది అమ్మా? రామకృష్ణ లోపలికి వస్తూ, నందిని, మనకు వేరే దారి లేదమ్మా. ఆ అర్జున్ తాతయ్య, మన తాతయ్య చాలా మంచి స్నేహితులు. ఆయన మాట మనం కాదనలేము. పైగా వాళ్ళ కుటుంబం చాలా మంచిది. అర్జున్ కోపంగా మాట్లాడాడు కానీ లోపల మంచివాడు కావచ్చు.
నందిని: మంచివాడా నాన్నా? ఆఫీస్లో ఆయన్ని చూస్తేనే అందరూ భయపడతారు. ఆయన కోపం చూస్తే నాకు కూడా భయమేస్తుంది. మరి అలాంటి వ్యక్తితో జీవితం ఎలా గడపాలి? నాకేమీ అర్థం కావటం లేదు. నందిని కళ్ళల్లో నీళ్లు నిండుతాయి. తల్లిదండ్రులు ఆమెను దగ్గరకు తీసుకుని ఓదారుస్తారు. ఈ పెళ్లిని అంగీకరించక తప్పదనే నిజాన్ని ఆమె నెమ్మదిగా జీర్ణించుకుంటూ ఉంటుంది. కళ్ళు తుడుచుకుని బలవంతంగా ఒక చిరునవ్వు తెచ్చుకోవటానికి ప్రయత్నిస్తుంది. Company corridor. 2 రోజుల తర్వాత ఆఫీస్లో ఎప్పట్లాగే సందడి. నందిని తన పనిలో నిమగ్నమై ఉంది. కానీ ఈసారి ఆమెను చాలామంది గమనిస్తున్నారు. కొందరు సహోద్యోగులు ఆమెను చూసి గుసగుసలాడుకుంటున్నారు. సహోద్యోగి 1: హేయ్, విన్నావా? మన సీఈఓ అర్జున్ సార్కి పెళ్ళంట. సహోద్యోగి 2: అవునా? ఎవరితో? మామూలుగా అయితే పెద్ద సెలబ్రిటీనో, బిజినెస్ అమ్మాయో కదా? సహోద్యోగి 1: కాదు, మన కంపెనీలోనే అంట. హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో పనిచేసే నందిని అంట. నమ్మలేకపోతున్నా. నందిని ఈ మాటలు వింటుంది. ఆమె ముఖం చిన్నబోతుంది. తల దించుకుంటుంది. ఈ గుసగుసలు ఆమెను చాలా బాధిస్తాయి. కంపెనీలో అనే మాట వినగానే అర్జున్ ఇది కేవలం ఒక అగ్రిమెంట్ అన్న మాటలు గుర్తుకొస్తాయి. అదే సమయంలో అర్జున్ తన క్యాబిన్ నుండి బయటకు వస్తాడు. అతని పిఏ వెనుక వస్తాడు. అర్జున్ చూపు నందినిపై పడుతుంది. ఆమె తలదించుకుని ఉండటం చూసి అతనిలో ఏదో తెలియని చలనం. కానీ వెంటనే దాన్ని అణిచివేస్తాడు. ఆమెను చూసినా చూడనట్టు వెళ్ళిపోతాడు. నందిని అతని చూపును గమనిస్తుంది. కంపెనీ ఆఫీస్లో నందినిని చూసిన దృశ్యం తర్వాత రాత్రికి అర్జున్ ఇంటికి చేరుకుంటాడు. అతను తన గదిలోకి వచ్చి కోపంగా కోటు విసిరేస్తాడు. అతని ముఖంలో తీవ్రమైన కోపం, చిరాకు స్పష్టంగా కనిపిస్తాయి. అతను గదిలో అటూ ఇటూ నడుస్తాడు, ఏదో ఆలోచిస్తున్నట్లు. గతంలో జరిగిన సంఘటనలు, అతని తల్లిదండ్రులు పెట్టిన ఒత్తిడి, ఆఫీస్లో నందినిని చూసినప్పుడు వచ్చిన ఆలోచనలు అన్నీ అతని మెదడులో తిరుగుతూ ఉంటాయి. అర్జున్ మనసులో, ఈ పెళ్లి, అసలు నా జీవితం నా చేతిలోనే లేదా? కంపెనీ వాగ్దానాలు ఈ పేరుతో నా జీవితాన్ని ఎందుకు నిర్ణయిస్తారు? ఆ అమ్మాయి నందిని, ఆమె కళ్ళల్లో ఆ భయం నాకు తెలుసు. కానీ ఆమె కూడా ఒప్పుకుంది. బలవంతంగానైనా సరే. అంటే ఇద్దరం ఒకే బంధంలో ఒకరిని ఒకరు ద్వేషించుకుంటూ బ్రతకాలి అన్నమాట. ఇది నా తలరాతనా?
అతను ఒక నిట్టూర్పు వదులుతాడు. అప్పుడే అతని తల్లి నిర్మలాదేవి గదిలోకి వస్తుంది. ఆమె ముఖంలో ఆందోళన కనిపిస్తుంది. నిర్మల: అర్జున్, ఏంటిది ఇంకా ఆలోచిస్తున్నావా? రేపు ఉదయం నందినిని రమ్మని చెప్పాను. పెళ్లి తేదీ గురించి మాట్లాడాలి. అర్జున్: మరింకేం చేయమంటావు? అమ్మా, మీరందరూ కలిసి నాపై రుద్దిన ఈ నిర్ణయం గురించి కాకుండా ఇంకేం ఆలోచిస్తాను? నాకు ఇవన్నీ అవసరం లేదమ్మా. మీకు నచ్చినప్పుడు పెట్టుకోండి. నాకు కేవలం ఆ అగ్రిమెంట్, ఆ కంపెనీ తప్ప ఏమీ అవసరం లేదు. నిర్మల: అర్జున్, కోపంగా మాట్లాడకు. ఇది నీ కోసమే, మన కంపెనీ కోసమే, నీ తాతయ్య కీర్తి ప్రతిష్టలు నిలబెట్టడం కోసమే. ఇది జీవితాంతం ఉండే బంధం, ఒక అమ్మాయి జీవితం. నీ ఇష్టం లేకుండా చేసుకుంటున్నావు కదా అని ఇలా మాట్లాడతావా? అర్జున్: నా ఇష్టం లేకుండానే చేసుకుంటున్నాను. నాకు నమ్మకం లేదు అమ్మా. అసలు నాకే ఎవరిపై నమ్మకం లేదు. ముఖ్యంగా ఆ బంధాలపై. ఒకప్పుడు నా తల్లి కూడా నమ్మకాన్ని దూరం చేసింది. ఇప్పుడు మళ్ళీ తన తల్లి వైపు కోపంగా చూస్తాడు. అతని గతంలో బాధ అతని కళ్ళల్లో కనిపిస్తుంది. కళ్ళు ఎర్రబడతాయి. ఈ పెళ్లి కేవలం ఒక డీల్, అంతకు మించి కాదు. అర్జున్ మాటలు కఠినంగా, స్పష్టంగా ఉంటాయి. నిర్మలాదేవి కళ్ళల్లో నీళ్లు నిండుతాయి. ఆమెకు తన కొడుకు ఎంత బాధలో ఉన్నాడో అర్థమవుతుంది. కానీ ఆమె నిస్సహాయురాలు. అర్జున్ తన తల్లి వైపు చూస్తూ ఆమె బాధను చూసి కూడా కరగడు. అతని మనసులో పాత గాయాలు ఇంకా పచ్చిగానే ఉన్నాయి. అతను విసుగ్గా గదిలో నుండి బయటకు వెళ్ళిపోతాడు. నిర్మలాదేవి అక్కడే బాధగా నిలబడి ఉంటుంది. కొడుకు మాటలకు కుమిలిపోతుంది. అర్జున్ ఇంట్లో వాళ్ళతో వాదించుకున్న తర్వాత అదే సమయంలో నందిని ఇంట్లో కూడా నిద్ర పట్టక మంచంపై పడుకుని ఉంటుంది. ఆమె కళ్ళు తెరిచి పైకప్పును చూస్తూ ఉంటుంది. ఆమె మనసులో భయం, తెలియని ఆందోళన, తన జీవితం తన చేతిలో లేదనే నిరాశ. అర్జున్ చెప్పిన మాటలు ఆమె చెవిలో మారుమోగుతున్నాయి. ఇది కేవలం ఒక అగ్రిమెంట్. నందిని మనసులో అగ్రిమెంట్ అంటే నా జీవితం ఒక ఒప్పందం కింద నడవాలా? ప్రేమ, నమ్మకం ఇవేమీ లేకుండా ఒక బంధం ఎలా మొదలవుతుంది? ఆయన అంత కోపంగా ఉన్నారు. నాపై అసలు ఇష్టం లేదు. మరి ఈ బంధాన్ని నేను ఎలా మోయాలి?
ఆఫీస్లో ఆయన కింద ఉద్యోగిగా పనిచేస్తున్నాను. ఇప్పుడు ఆయన భార్యగా. ఇది ఎలా సాధ్యం? ఆఫీస్లో అందరూ ఎలా చూస్తారు? నాపై ఎంత ఒత్తిడి ఉంటుంది? నా కెరియర్ గురించి నేను ఎన్నో కలలు కన్నాను. అవన్నీ ఇప్పుడు ఏమైపోతాయి? ఆమె నిట్టూరుస్తుంది. కళ్ళు మూసుకొని చిన్నప్పటి తన కలలను గుర్తు తెచ్చుకుంటుంది. తను ఒక మంచి కెరియర్ని నిర్మించుకోవాలి అనుకుంది. ప్రేమగా పెళ్లి చేసుకోవాలనుకుంది. కానీ ఇప్పుడు ఇవన్నీ ఒక కలగానే మిగిలిపోతున్నట్లు ఆమెకు అనిపిస్తుంది. కళ్ళ నుండి మెల్లగా నీళ్లు వస్తాయి. ఇంతలో ఆమె ఫోన్ మోగుతుంది. అది అర్జున్ తల్లి నిర్మలాదేవి నుండి ఒక మెసేజ్. నందిని ఆందోళనగా ఫోన్ తీసుకుంటుంది. మెసేజ్ ఓపెన్ చేస్తుంది. నందిని, రేపు ఉదయం 10 గంటలకు మా ఇంటికి రండి. పెళ్లి తేదీ గురించి మాట్లాడాలి. మెసేజ్ చూసిన నందిని కళ్ళల్లో పెద్ద భయం కనిపిస్తుంది. ఆమె ఫోన్ను పక్కన పెడుతుంది. ఆ మెసేజ్ ఆమె మనసులో మరింత ఆందోళన నింపుతుంది. ఆమె తల పట్టుకుని కూర్చుంటుంది. భవిష్యత్తు అంధకారంగా అనిపిస్తుంది. బయట గాలి వీయటం, కిటికీ తలుపులు మెల్లగా శబ్దం చేయటం వినిపిస్తుంది. నందిని ఒంటరిగా ఆ చీకటి గదిలో కూర్చుంటుంది. ఆమె కళ్ళల్లో ఒక తెలియని భవిష్యత్తు గురించి ఆందోళన స్పష్టంగా కనిపిస్తుంది. ఉదయం ఇంకా కాలేదు. గదిలో ఇంకా చీకటిగానే ఉంది. నందినిని నిద్రపోకుండానే లేచి కూర్చుంటుంది. ఆమె ముఖంపై నిద్రలేమి, ఆందోళన స్పష్టంగా కనిపిస్తాయి. కానీ ఆమెలో ఏదో ఒక మార్పు మొదలవుతుంది. ఆమె తన భయాలను అధిగమించడానికి ప్రయత్నిస్తున్నట్లు అనిపిస్తుంది. మెల్లగా తనలో తనే మాట్లాడుకుంటుంది నందిని. భయపడితే లాభం లేదు. ఈ పరిస్థితిని నేను మార్చలేను. పెద్దలు నిర్ణయించారు. ఆయన అంగీకరించారు. నేను కూడా ఒప్పుకోవాల్సి వచ్చింది. ఈ బంధం బలవంతమైతే కావచ్చు, కానీ నా జీవితం మాత్రం బలహీనం కారాదు. నా కెరియర్, నా ఆశయాలు ఇవేమీ వదులుకోకూడదు. ఆమె లేచి బాత్రూంలోకి వెళ్తుంది. స్నానం చేసి వస్తుంది. తడిగా ఉన్న జుట్టును తుడుచుకుంటూ తను వేసుకునే సాధారణ చీర కాకుండా కొంచెం మంచి చీరను ఎంచుకుంటుంది. నుదుట చిన్న బొట్టు పెట్టుకుంటుంది. తనలో తను ధైర్యం తెచ్చుకుంటుంది. ఆమె పూజ గదిలోకి వస్తుంది. దీపం వెలిగించి దేవుడి ముందు నిలబడుతుంది. ఆమె కళ్ళు మూసుకొని ఏదో ప్రార్థిస్తూ ఉంటుంది. ఆమె కళ్ళల్లో నీళ్లు నిండుతాయి. కానీ ఆమె వాటిని తుడుచుకుంటుంది. ఆమెలో ఒక నిశ్శబ్ద సంకల్పం కనిపిస్తుంది. ఇది కేవలం భయం కాదని, ఇది ఒక సవాలని ఆమె మనసులో దృఢంగా నిర్ణయించుకుంటుంది.
నందిని: నా అదుపులో లేని ఈ జీవితాన్ని నేను మార్చుకోలేకపోవచ్చు. నాపై రుద్దబడిన ఈ బంధాన్ని నేను కాదనలేకపోవచ్చు. కానీ నా పట్ల నాకున్న గౌరవాన్ని, నా ఆత్మవిశ్వాసాన్ని మాత్రం ఎవరూ దూరం చేయలేరు. ఈ బంధం ఒక అగ్రిమెంట్ కావచ్చు, కానీ నా జీవితం మాత్రం కాదు. నేను బలహీనురాలిని కాను. ఈ సవాలును నేను ఎదుర్కొంటాను. నేను నా కోసం, నా కుటుంబం కోసం బలంగా నిలబడతాను. ఆమె కళ్ళు తెరుస్తుంది. ఆమె ముఖంలో భయం ఇంకా ఉన్నా, దాన్ని దాటుకొని ఏదైనా ఎదుర్కోవాలనే ఒక కొత్త ధైర్యం, ఒక నిశ్చయత స్పష్టంగా కనిపిస్తుంది. ఆమె తన చేతులు పిడికిలి బిగించి తనలో తాను "సిద్ధం" అన్నట్లుగా తల ఊపుతుంది. సూర్యోదయం కిటికీల నుండి ఆమె ముఖంపై పడుతుంది. వెలుగు చీకటి మధ్య నందిని ముఖంలో ఆ సంకల్పం స్పష్టంగా కనిపిస్తుంది. ఇదండి వీడియో. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.